ప్రతి క్షణం కీలకం. కిమ్స్ ఎప్పుడూ మీతోనే. మీ ఆరోగ్యం మా బాధ్యత. ఏ పరిస్థితిలోనైనా కిమ్స్ మీకు అండగా ఉంటుంది. అత్యవసర పరిస్థితులు ఎప్పుడైనా రావచ్చు, పగలైనా రాత్రైనా. అందుకే కిమ్స్ హాస్పిటల్లో 24 గంటల అత్యవసర వైద్యం అందుబాటులో ఉంటుంది. ప్రత్యేకంగా శిక్షణ పొందిన డాక్టర్లు, నర్సులు, సిబ్బంది ఎప్పుడూ తక్షణం స్పందించడానికి సిద్ధంగా ఉంటారు. తక్కువ సమయంలో మంచి చికిత్స అందించడమే మా లక్ష్యం. మా పేషెంట్ ఏం చెప్పారో వారి మాటల్లోనే చూడండి.
నా పేరు వీరభద్రరావు అండి. నా పేరు మా ఊరు బండారులంక, అమలాపురం మండలం. నేను మా నాన్నగారు వెంకటేశ్వర గారు, వయసు 65 సంవత్సరాలు. మా నాన్నగారికి బుధవారం mid night almost around 12 o'clockకి chest pain వచ్చింది. దానివల్ల మేము కిమ్స్ హాస్పిటల్లో జాయిన్ చేసాం. కిమ్స్ అమలాపురంలో జాయిన్ చేసాము. వాళ్ళు చాలా ఇమీడియట్గా ప్రొసీడింగ్స్ స్టార్ట్ చేశారు, ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. ఒక ఇంజెక్షన్ అయితే మా కన్సర్న్ తీసుకొని సైన్ చేయించుకొని అప్పుడు చేశారు. దానివల్ల చాలా బెనిఫిట్ అయింది. ఆ ఇంజెక్షన్ చేయడం వల్ల బ్లడ్లో క్లాట్స్ కూడా క్లియర్ అయిపోయినాయి. సో స్టంట్స్ కానీ లేకపోతే సర్జరీ చేయడం కానీ అవసరం పడలేదు. ఇప్పుడు చాలా హ్యాపీగా డిశ్చార్జ్ అవుతున్నాం. Thank you.